కోటికి ఒక్కరు ప్రపంచ కుబేరులు ఉన్నారు. లక్షకు ఒకరు దేశ కుబేరులు ఉన్నారు. 1000కొకరు మన సమాజంలో కుబేరులు ఉన్నారు. కానీ కుబేర్లంతా ఎవరు? కుబేర్లు అంటే ఎవరు? కుబేర్లు అంటే మీరు అర్థం చేసుకోవాలా, 98% పీపుల్ మామూలుగా ఉన్నారు, 1% పీపులే కుబేర్లు ఉన్నారు. ఈ కుబేర్లందరూ కూడా వ్యాపారస్తులే. కుబేర్లందరూ కూడా సొంత వ్యాపారం కలిగిన వారే. సో కుబేర్లందరూ కూడా నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళే, వీళ్ళు కుబేర్లుగా ఉన్నారు. ఈ 98% పీపుల్ ఎవరు అంటే ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పీపుల్స్. వీళ్ళు ఎప్పుడు కుబేర్లు కాలేరు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ బిజినెస్ను కానీ వాళ్ళ జాబ్ను కానీ కట్టుకుంటారు. కాబట్టి చాలామంది జాబ్ అంటారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు. కానీ మీరు ప్రపంచ కుబేర్లు కావాలంటే ఖచ్చితంగా నెట్వర్క్ మార్కెటింగ్ నేర్చుకోవాల్సిందే. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఎంప్లాయ్మెంట్ అనుకోండి మీరు, మొదట్లో ఎంప్లాయ్మెంటే, కానీ ఒక 2 to 5 years తర్వాత అది పెద్దగా మీకు బిజినెస్గా పరిణమించే అవకాశం ఉంది. నెట్వర్క్ మార్కెటింగ్ అనగానే పీపుల్ జాయిన్ చేయడం కాదండి, మీరు కంపెనీ స్టార్ట్ చేసి గొప్పగా ఎదిగేటట్టు చేయడాన్ని నెట్వర్క్ మార్కెటింగ్ అంటారు. అందులో కొంతమంది పీపుల్ను, కొంతమంది డిస్ట్రిబ్యూటర్ను, కొంతమంది రిటైలర్స్ను, కొంతమంది వీళ్ళని తీసుకొచ్చడం నెట్వర్క్ మార్కెటింగ్ కిందకి వస్తుంది ఉంటుంది. అది అంత డబ్బు లేవు నాకు అనుకునే వాళ్ళు, ప్రపంచ కుబేరులైన వాళ్ళు నెట్వర్క్ అంటే డైరెక్ట్ సెల్లింగ్ అనే నెట్వర్క్ మార్కెటింగ్లోకి వస్తారు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ ఎలా ఉంటుందంటే, ఒక కంపెనీ ఆల్రెడీ ఉంటుంది అక్కడ, ఆ కంపెనీతో టైఅప్ అవుతూ మనము నెట్వర్క్ని క్రియేట్ చేసుకోవడం, దీన్ని ఈ నెట్వర్క్ మార్కెటింగ్. కాబట్టి ఒకటి డబ్బుండి కంపెనీ పెట్టుకుని ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకోవడం, రెండోది డబ్బు లేకపోతే ఒక కంపెనీతో టైఅప్ అయి మనము ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకోవడం, ఇలా ఈ నెట్వర్క్ మార్కెటింగ్. కాబట్టి మీరు కుబేర్లు కావాలంటే జాబ్ చేస్తేనో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేస్తేనో ఎప్పుడు కుబేర్లు కారు అనేది మీరు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ప్రపంచ కుబేర్లు ఎవరు చూసినా వాళ్ళు బిజినెస్లో ఉన్న వాళ్ళే, ఎవరు కూడా ఎంప్లాయ్మెంట్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో లేరు, మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ప్రపంచ కుబేర్లు కావాలని నేను కోరుకుంటే ఖచ్చితంగా నేను నెట్వర్క్ మార్కెటింగ్ క్రియేటర్ అయి ఉండాల్సిందే. అది ఓన్ అన్న అయి ఉండాలి, లేదంటే కంపెనీతో టైఅప్ అయి నెట్వర్క్ క్రియేట్ చేసైనా ఉండాలి. ఇలా రెండు విధాలుగా చేసిన వాళ్ళే ప్రపంచ కుబేర్లు. మీరు ఆదాని, అంబానీ, బిల్ గేట్స్, బెజోస్ ఇవన్నీ కూడా నెట్వర్క్ మార్కెటర్సే. మనము వాళ్ళ నెట్వర్క్లో ఉన్నాము. ఇప్పుడు వచ్చే మీషో, అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇలాంటి చాలా ఉన్నాయి, బిగ్ బజారు, రిలయన్స్, డిమార్ట్, వాళ్ళ నెట్వర్క్లో మనం ఉన్నాం ఇక్కడ. కాబట్టి మీరు కావాలనుకుంటే మీరు కానీ నెట్వర్క్ మార్కెటింగ్ క్రియేట్ చేయాల్సిందే. ఓకేనా? బాయ్.